Man. అయినా మంచి స్టాఫ్ ఉంటే ప్రాబ్లం ఏంటి? ఇదేం బెంగళూరు అనుకుంటున్నావా? హైదరాబాద్ ఎండ ఎలా ఉంది తెలుసా నీకు బయట? I need a man for a hair, makeup, costume. ఒక మనిషి ఫర్ అంబ్రెలా, ఒక మనిషి for water, driver, manager, spot manager.
చెప్పు ఇంకా.
That is not the point, that's not the point.
ఇంకా.
నేను టర్న్ అయిపోతాను అనుకో, ఇదేంటి అమ్మాయి మొహం ఇలా ఉంది అని మీరే అంటారు మళ్ళీ.
ఆ సార్ ఏమన్నారు అట్లా బాగానే అంట.
In fact you have to learn from me Darshi. నేను చూస్తూనే ఉన్నా నిన్ను పెళ్లి చూపుల నుంచి. డైరెక్టర్ మారారు, లొకేషన్ మారింది, స్క్రిప్ట్ మారింది, కెమెరా మోడల్స్ మారాయి, ఆర్ఆర్ఆర్ వెళ్ళి ఆస్కర్ తీసుకొచ్చింది. కానీ నీ హెయిర్, నీ మేకప్, నీ కాస్ట్యూమ్ అలానే ఉంది అన్నమాట. Cut, copy, paste in all the movies. At least I'm trying to be versatile man. స్వయంగా చూసావు కదా, క్లాసిక్ పీరియాడిక్ స్టఫ్.
చూసిన చూసిన, చాలా వర్సటైల్ చూసిన. ఎక్కడ చూసినా కూడా చెప్తా. అది దాన్ని ఏమంటారంటే, అది అందరు ఇట్లా స్వైప్ చేస్తుంటారు ఇన్స్టాగ్రామ్లో చాలా వర్సటాలిటీ చూసిన, వర్సటాలిటీ చూపిస్తున్నావు. I'm very impressed by that.
Okay, అవును, నీ last release
Om Bheem Bush చాలా పెద్ద హిట్.
ఓ శ్రీ విష్ణు మూవీ కదా,
అడుగు, అందులో నేను కూడా హీరోనే.
కానీ సాంగ్ మాత్రం శ్రీ విష్ణు పాడింది అనమాట. అరిజిత్ సింగ్ పాడింది.
అదేదో కట్టింగ్లో అటు ఇటు అయింది.
ఆ డైరెక్టర్స్ మీడియా అన్ని చూసారు,
Hey, still I'm the hero in that
but song లేదు కదా. సరే సరే, ఓకే ఓకే.
song.
హాయ్ నాన్న.
హాయ్ నాన్నలో కథే హీరో, కథే హీరో.
కదా హీరో.
అవును,
ఓకే, అయితే బలగంలో కూడా కథన హీరో అనమాట.
కాదు నేను హీరో. హలో, బలగంలో ఎవరండి హీరో? నేనే కదా. పోస్టర్లు ఎంతమంది పోస్టర్లు చూడండి చూడండి. ఇక్కడే మేము ఇక్కడే 100 ఇంటర్నేషనల్ అవార్డ్స్ తీసుకున్నాం. మేము పెద్ద ఈవెంట్ కూడా చేసుకున్నాం.
నేను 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 చూసా, నేను చూసా. పోస్టర్లో నీ ఫేస్ ఉంది అని క్రెడిట్ మొత్తం డైరెక్టర్ ప్రొడ్యూసర్ తీసుకున్నారని బయట టాక్. అంటే నాకు తెలీదు, బయట టాక్ నేను విన్నాను.
బట్ అరే నేను హీరో అయితే నీకేం? ఓకే సరే సరే, నేనంటే 2 ఇయర్స్లో నేను 2 ఇయర్స్లో 5 ఫిలిమ్స్, 5-6 ఫిలిమ్స్ చేసిన, ఇంత పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్స్ కూడా అయినాయి. నువ్వేం చేసినావు 2 ఇయర్స్లో? నువ్వు అసలు ఏం చేసినావు? ఏడ కనపడ్డావు నువ్వు? ఏడ కనిపించలేదు నువ్వు అసలు. ఈవెంట్ కాదు కదా అసలు, నువ్వు ఒక పబ్ కాదు కదా, క్లబ్ కాదు, కాఫీ తాగడానికి బయట, అరే ఫర్గెట్ it. నువ్వు అసలు ఎయిర్పోర్ట్ లుక్స్లో కూడా కనిపించలే. నువ్వు నన్ను అంటున్నావా? Too much man. అరే you don't have to go personal all the time.
Okay, I realize that we're doing some kind of a banter for the promotions here.